ఇది చేస్తున్నావు అన్న. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా జోలికి రానంత వరకే మేము అందరినీ గౌరవిస్తాం. బట్ మా జోలికి వస్తే అది సీఎం అయినా పిఎం అయినా ఎవరున్నా అన్న చెప్తున్నా కదా, మా అల్లు అర్జున్ అన్న జోలికి వస్తే మేము సహించదే లేదమ్మన్న. మీరు మీ మీ హీరోకి మీ గౌరవించే వాళ్ళకి మీరు ఎట్లా అడ్డుగోడగా నిల్చుంటారో మేము మా అభిమానించే హీరో కోసం మేము అడ్డుగోడగా నిల్చుంటాం, ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా వస్తామన్న. మాటకు మాట సమాధానం చెప్తాం.
అది మీ కుటుంబం, మీ ఇష్టం. కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఒక త్యాగం చేసి వస్తే ఆ టైం
125 సంవత్సరాల పైబడిన చరిత్ర ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి మాటలు గతంలో
ఎక్కడికి పోయినావు అన్న? అప్పుడు ఎక్కడికి పోయినావు నువ్వు?
కాంగ్రెస్ అనేది ఎక్కడికి వెళ్ళలేదు, కాంగ్రెస్ అనేది ఉంది. కార్యకర్తలు చాలా జోష్ తోటి ఉన్నారు.
అప్పుడు మాట్లాడలేవు ఇవన్నీ. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు అల్లు అర్జున్ అన్న గురించి కంట్రోల్ చేసి మాట్లాడు, ఓకేనా? నిన్ను కంట్రోల్, ఎంత కంట్రోల్ ఉంటే నీకు అంత గౌరవం దొరుకుతుంది. సో మేము మాటకు మాట సమాధానం చెప్తున్నాం.
బాబు తెర వెనుక అభిమాన సంఘాలతో చర్చలు సాగిస్తూనే ఉన్నారు. మోడీ జెండా మోస్తున్న పవన్ కంటే మెగాస్టార్ గౌరవం దెబ్బతినకుండా చూడడమే తన కర్తవ్యంగా చెర్రీ నాగబాబు కూల్గా ముందుకెళ్తున్నారు.
సో నమస్తే అందరికీ. మన కూటమి వచ్చేసి అధికారంలోకి వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు 21 సీట్స్ అండ్ ఎంపీ 2 సీట్లు గెలిచారు, ఓకే. సో అందులో మా అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా కంగ్రాచులేషన్ పెట్టి చాలామంది. బట్ ఇప్పుడు వచ్చేసి మన ఆర్పి అన్న వచ్చేసి మళ్ళీ కావాలని గెలికినట్ట లేకుంటే ఎందుకన్నా ఇప్పుడు ఏపీలో అన్యాయం జరుగుతుంది, నువ్వు ఫైట్ చేసినావు, కూటమికి సపోర్ట్ చేసినావు, గెలిచింది, ఓకే. బట్ నువ్వు ఇక్కడ మళ్ళీ మళ్ళీ అల్లు అర్జున్ అని మెన్షన్ చేస్తున్నావు కాబట్టి, నువ్వు అది తీస్తున్నావు కాబట్టి నేను కూడా మీకు క్వశ్చన్ ఇస్తున్నాను. అంటే నువ్వే తీసినావన్నా, దానికి నేను సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు నేను ఒక అల్లు అర్జున్ ఫ్యాన్గా నేను కూడా సమాధానం చెప్పాలి. మాకెప్పుడు చిరంజీవి గారన్నా పవన్ కళ్యాణ్ గారన్నా మెగా ఫ్యామిలీ అన్నా ఎప్పుడు గౌరవమే, ఎప్పుడు మేము మాటకు మాట సమాధానం చెప్తాం. కానీ నీ లెక్క పిచ్చి పిచ్చిగా బాగమన్నా, ఓకే, ఇదైతే గుర్తుపెట్టుకో. ఇప్పుడు నువ్వు అంటున్నావు అల్లు అర్జున్ గారు వచ్చేసి మీడియా ముందు వచ్చి ఒక మీటింగ్ పెట్టి క్షమాపణ చెప్పాలి అంటున్నావు. సరే అన్న, ఈ క్షమాపణ చెప్పకన ముందు నీకు సూటిగా ఒక 2-3 క్వశ్చన్లు వేస్తున్నా. జనసేన పార్టీ పెట్టినప్పుడు ప్రజారాజ్యం పార్టీ విలీనం చేసి కాంగ్రెస్లో కలిపినప్పుడు కాంగ్రెస్ హటావ్ దేశ్ బచావ్ అన్నప్పుడు చిరంజీవి గారు ఎక్కడున్నారు? సో చిరంజీవి గారు అప్పుడు ఏం మాట్లాడారు, దానికి సమాధానం చెప్పు. సో అప్పుడు పవన్ కళ్యాణ్కి మెగా ఫ్యాన్స్ కొంతమంది సపోర్ట్ చేస్తుంటే కొంతమంది వచ్చేసి చిరంజీవి వర్గం వచ్చేసి వెళ్ళకూడదని కాంగ్రెస్ పార్టీలో వెళ్ళిర్రు. అప్పుడు ఎక్కడున్నావన్నా నువ్వు? అప్పుడు వచ్చి ఇలా మీటింగ్ పెట్టి మరి చిరంజీవి గారా పవన్ కళ్యాణ్ గారా ఒక మీటింగ్ పెట్టి ఫ్యాన్స్ అందరికి క్లారిటీ ఇవ్వాలని అప్పుడు ఎందుకు చెప్పలేదన్నా? ఓకేనా? సో ఇక్కడైతే మెయిన్ చెప్పుకోవాల్సింది అల్లుడు. అక్కడైతే సొంత అన్నదమ్ములు, ఒకే తల్లికి పుట్టిన ముగ్గురు అన్నదమ్ముల మధ్య నడిచే ఫైట్ అది. సో ఒకరు జనసేన, ఒకరేమో ప్రజారాజ్య పార్టీ విలీనం చేసి కాంగ్రెస్లో ఉన్నారు. సో తను ఏ అవగాహనతో అన్నాడో అంటే చిరంజీవి గారే చెప్పారు, ఇన్ని చరిత్ర గల పార్టీని ఎవ్వరూ ఏం చేయలేరని. సో అప్పుడు ఎక్కడికి వెళ్ళినావన్నా, అప్పుడు నువ్వు ఎక్కడున్నావన్నా, అప్పుడు ఈ మెగా ఫ్యామిలీకి వీళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన మీకు ఏం గుర్తుకు రాలేదా అన్న? అప్పుడు మా అంటే ఎవరు ఇండివిజువల్ వాళ్ళకు ఉంటుంది, కానీ ఇక్కడ ఉండదా అన్న? దీనికి నువ్వు సమాధానం చెప్పన్నా. సో ఇది అయిపోయింది గతం గత. సో తను చెప్పాడు క్లియర్ కట్టుగా, బన్నీ గారు ప్రతిసారి క్లియర్ కట్టుగా చెప్పారు, నా సపోర్ట్ మా బాబాయ్కి ఉంటుంది, నేను చాలా నా లైఫ్లో తను ఇంపార్టెంట్. నా ఒక ట్విట్టర్ అకౌంట్ చేసినప్పుడు తన పేజ్లో పవన్ కళ్యాణ్ పిక్కే ఉంటుంది. ప్రతిసారి ఇంటర్వ్యూలో చూడండి మీరు, ప్రతిసారి తను చెప్తూనే వస్తున్నాడు పవన్ కళ్యాణ్. బట్ అక్కడ ఏంటంటే క్లియర్గా చెప్పారు, నా ఫ్రెండ్ కోసమే వెళ్తున్నాను, ఫ్రెండ్ అంటే తనకి మాట ఇచ్చిండు, నా విధంగా ఏదో విధంగా సపోర్ట్ అవ్వాలని వెళ్ళిండు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నా సపోర్ట్ మా బాబాయ్కే ఉంటుంది, రాజకీయ పరంగా తేడా లేదని చెప్తూనే ఉన్నాడు. నువ్వు వచ్చేసి ఇప్పుడు ఇది చేస్తున్నావు అన్న. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా జోలికి రానంత వరకే మేము అందరినీ గౌరవిస్తాం. బట్ మా జోలికి వస్తే అది సీఎం అయినా పిఎం అయినా ఎవరున్నా అన్న చెప్తున్నా కదా, మా అల్లు అర్జున్ అన్న జోలికి వస్తే మేము సహించదే లేదమ్మన్న. మీరు మీ హీరోకి మీ గౌరవించే వాళ్ళకి మీరు ఎట్లా అడ్డుగోడగా నిల్చుంటారో, మేము మా అభిమానించే హీరో కోసం మేము అడ్డుగోడగా నిల్చుంటాం, ప్రశ్నిస్తాం, ఖచ్చితంగా వస్తామన్న. మాటకు మాట సమాధానం చెప్తాం బరాబర్. ఆర్పి అన్న నువ్వు చాలు కంట్రోల్లో చెప్పినావు, మంచికి సపోర్ట్ చేసినావు చాలు. మళ్ళీ మళ్ళీ నువ్వు మమ్మల్ని రెచ్చగొట్టి కరెక్ట్ కాదన్నా, నువ్వు దీనికి సమాధానం చెప్పు. కాబట్టి ఇవన్నీ రాజకీయాలు అన్నప్పుడు ఫ్యామిలీలు వాళ్ళు వీళ్ళు అంతెందుకన్నా పురంధేశ్వరి గారు బీజేపీలో ఉన్నారు, తెలుగు చెప్పమని వాళ్ళని ప్రశ్నించన్నా, ఇది కామన్. ఎందుకంటే ఓన్ ఒపీనియన్స్ వాళ్ళ సపోర్టింగ్ అనేది వేరే వేరే ఉద్దేశాలు ఉంటుంది. అప్పుడు నువ్వు ఇవన్నీ వీడియోలు పెడుతున్నావు చూడండి, దీనికి సమాధానం చెప్పను నువ్వు. అప్పుడు
ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమయ్యాక పవన్ మౌనంగానే ఉండిపోయారు. ఈ విషయంలో అన్నయ్యతో విభేదించారన్నది బహిరంగ రహస్యమే. దీని
ఎక్కడికి పోయినావు అన్న? అప్పుడు ఎక్కడికి పోయినావు నువ్వు? ప్రశ్నించా అప్పుడు మాట్లాడలేవు ఇవన్నీ.
తమ్ముడు ఇలా పంచు డైలాగులు పేలుస్తుంటే చిరంజీవి మాత్రం పడగొడితే నిలబెడతా అన్న డైలాగ్కే కట్టుబడిపోయారు. 150 ఏళ్ల చరిత్ర ఉన్న కాంగ్రెస్ను ఎవరూ ఏమీ చేయలేరని చెప్తున్నారు.
కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు అల్లు అర్జున్ అన్న గురించి కంట్రోల్ చేసి మాట్లాడు, ఓకేనా? నిన్ను కంట్రోల్ ఎంత కంట్రోల్ ఉంటే నీకు అంత గౌరవం దొరుకుతుంది. సో మేము మాటకు మాట సమాధానం చెప్తున్నాం. బట్ నేను మళ్ళీ చెప్తున్నా, అల్లు అర్జున్ జోలికి ఎవ్వడొచ్చినా, నేను ఎవ్వడొచ్చినా మాటకు మాట సమాధానం చేసి అడ్డంగా నిలుస్తామన్నా, బరాబర్ అడ్డంగా నిలుస్తాం. నీ నువ్వు అభిమానించాడు నీకెంత గౌరవం ఉందో మాకు అభిమానించే వాళ్ళు మాకు అంతే గౌరవం. నువ్వు ఎంత హట్ అవుతావు మేము అంత హట్ అవుతావు. కానీ మేము మాటకు మాట సమానం చెప్తున్నాం. ఏదో మైక్ ఉంది కదా, ఏదో ఛానల్ ఉంది కదా, నేను మాట్లాడేసిన కదా, నేను అనుకున్న పార్టీ వచ్చేసింది కదా, నన్ను ఎవడేం పీకడు, నేను ఏం చేసినా నడుస్తుంది, ఎవరిని క్వశ్చన్ చేసినా నడుస్తుంది అనేది చాలా తప్పు. చూస్తున్నావు కదా, వైసీపీ పార్టీ వాళ్ళు కూడా వెర్ర విగిరు ఏమని మేమే తోపులని. బట్ వాళ్ళ పరిస్థితి ఏమైంది? రేపు నీ పరిస్థితి కూడా అంతే అవుతుంది. కాబట్టి నువ్వు దయచేసి అల్లు అర్జున్ గురించి మాట్లాడకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మాట్లాడితే మాత్రం భయంకరంగా రెస్పాన్స్ వస్తుంది. మేమైతే అస్సలు తగ్గేదే లేదు కాదు, ఇప్పుడు అస్సలు తగ్గేదే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆర్పి అన్న కంట్రోల్ your tongue. Allu Arjun అన్న గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు. నీకు మాత్రం అల్లు అర్జున్ ఫ్యాన్స్ నుంచి భయంకరంగా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది, భయంకరంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, అన్నయ్య జాగ్రత్త. మా అల్లు అర్జున్ అన్న గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడన్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, is a Pawan Kalyan అన్న, చిరంజీవి గారు అన్న ప్రతి ఈవెంట్లలో ఎక్కడున్నా తన వాళ్ళ గురించి వ్యక్తపరుస్తూనే వచ్చిండు. సో అప్పుడు నాగబాబు గారే ప్రజారాజ్యం పార్టీలో అప్పుడే వాళ్ళు వ్యతిరేక, అప్పుడు ఎక్కడ పోయినావు నువ్వు? అప్పుడు ఎక్కడ పోయినావు? అప్పుడు ప్రశ్నించారు, ఇవన్నీ గుర్తుకు రావు. అంతే అల్లు అర్జున్ అంటే వీళ్ళ వల్లే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు అల్లు అర్జున్ క్రేజ్ వేరే లెవెల్ ఉంది కాబట్టి ఏదో విధంగా ఇరికిచ్చి ఏదో ఒకటి చేయాలని చేస్తున్నావు అన్న. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త.
ఈ రెండింటికి అల్లు అర్జున్ గారు సమాధానం చెప్పి తీరాల్సిందే. దీన్ని అంత ఈజీగా ఎవరు వదిలిపెట్టరు.
అల్లు అర్జున్ జోలికి వస్తే ఎవడైనా వదిలిపెట్టము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త. నీ అవ్వ తగ్గేదిలే. బన్నీ అన్న జోలికి వస్తా ఎవడైనా కానీ 90 ml rod దింపేస్తాం. 90 ml rod మీకే దింపడం వస్తుందా, మాకు కూడా వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా మాట్లాడు. గూబలు గుయ్యమంటే.